ఇటు కట్ చేసుకో, ఇటు కట్ చేయి. రాని రాని, ఏం కాదు రాని. అక్కడ మిషన్ చూసుకో, డబ్బాలు వేసిపోగల.
దీంతోనే మొత్తం మేత తయారు చేస్తారు, తిండి ఫుడ్. మూడు రోజుల నుంచి రైస్ లేదనమాట. ఇక్కడ రైస్ ఏడ దొరకలే. చూడు, ఇది ఎలకల పోను కాదు, మొత్తం దోమి ఓన్లీ తలకాయ పైన ఉంటుంది, కాలు చేతులు మొత్తం లోపల ఉంటాయి.
పోనా ఇది
మంచి
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truckvlogs. మేమైతే ఇప్పుడు రీచ్ అయిపోయినాం అన్లోడింగ్ పాయింట్కి. చలి మాత్రం విపరీతంగా పెడుతుంది. నైట్ వస్తే ఇక్కడ ఏంది అసలు ఈ ప్రదేశం చూస్తే ఇక్కడే అన్లోడింగ్ అయ్యేది, రాంగ్ ప్లేస్కి వచ్చినాం అనుకున్నాం. వెనకాల ఒక బండి ఆగిపోయింది. ఆ బండి స్టార్ట్ చేస్తారు, డక్క కొడదాం పోయి హెల్ప్ చేద్దాం. అందరిని పిలుస్తారు అనమాట, మనం కూడా రమ్మని చెప్పారు. దా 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 చలి పెడతలేదే, దా దా చల్లగా ఉన్నాయి చేతులు. ఏ బండి ఏమైందంట? ఇగో ఈ చలికి ఇట్లనే ఉంటాయి ప్రాబ్లమ్స్, బండ్లు స్టార్ట్ కావు. రెండు మూడు రోజులు స్టార్ట్ చేయకపోతే కథం ఇక మొత్తం అన్ని ఎక్కడికక్కడ బిర్రగా పట్టుకోపోతాయి.
మన లేస్తారా,
మన నరాలన్నీ ఎట్లా గట్టి అయితే అట్లయితే బండ్ల.
మన లేస్తారా, మన లేస్తారా? నేను ముగినాం.
చలో ఐసర పట్టు ఐలెస్స ఐసర పట్టు ఐలెస్స ఐలెస్స ఎయ్ కజే కజే ఒరా చలికి స్టార్ట్ అవుతుంది.
ఏ రైట్ కట్ చేయరా
పట్టరా పట్ట ఐలెస్స ఐసర పట్టు ఐలెస్స గట్టిగా నువ్వు ఒక చేయి పెడితే అయ్యి నువ్వు కాలే నువ్వు కాలే
చేస్తా. అరే భయ్యా
అయితలే అయితలే అవుతుంది అవుతుంది పొగలు వెళ్తున్నాయి గట్టిగా పట్టేసి ఏయ్ ఏయ్ అదే
పోతున్నట్టు అవునులే.
ఉంది. చల్లగానే చేతులు అయితే ఐసుగడ్డలు అయినట్టే. అమ్మ
కలుగుతారు. నువ్వు యాంది బుద్ధ చేస్తావు అని అది పట్టుకోక పని మోటుకుంటే సెల్ చేస్తాను అని
మమ్మల్ని చూడు ఎంటికలు నిక్కిన నిక్కబొడుస్తున్నాయి చలికి.
ఇల్లు అన్లోడట. మరి మీద వైర్లు ఉన్నాయి, పట్టలు జాగ్రత్త తీయాలి, ఓపికతో ఎక్కాలి. కంగారు కంగారు చేసిన అనుకో పట్టే పైకే కానీ టికెట్
ఇదేనే ఇక్కడ పిండి పిండి చేస్తారు చూడు, దీంతోనే మొత్తం మేత తయారు చేస్తారు, తిండి ఫుడ్.
మనకు కాదు పసలకు.
మనకు కాదు ఏటి చేస్తారు కానీ దాని అయితే తయారు చేస్తారు మొత్తానికైతే బస్తాలల్లో.
అదే చూడు ఎంత నిజాన్ని ఎన్ని తీర్ల పనికి వస్తుంది.
క్యాటిల్ ఫీడ్ అంటారట, cattle feed, D R food, D R fooders.
ఓ BR బుడ్ అంటే బీఆర్ వాళ్ళు తింటారు ఇది మనం అంత చూద్దాం. దాని గల్లా పోయి గో ఇట్లా చేస్తారు.
బర్లకి బర్లకి
మేము తెచ్చిందా ఇట్లా ఉంటుంది. గో మళ్ళీ గో ఇట్లా చేస్తారు తయారు. అలా కెమికల్ వేస్తారటమే. ఇది ససరైందా? ఉప్పు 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 ఉందిరా. ఏ చను ఏ ఇది ఉప్పు అట్టుంది, ఉప్పు అరా పిల్లగా ఇది ఇది పిట్టి.
బండిని దీంట్లో పెట్టాలంట. దీంట్లో పెట్టాలంటే ఇప్పుడు ఇక్కడ బస్తాలు అడ్డం ఉన్నాయి, ఈ బస్తాలన్నీ గుంజేయాలి. పోయి పది గంటలకు చేస్తారు అట్నే.
అది కాదు, ఈ వైర్ దాకా స్వామి, వైర్
ఏం కాదు, వైర్ పైకి అంటారు వాళ్ళు కర్రతోని.
ఇల్లు కొంచెం పట్టాడిపోతుంది.
ఆడ పైన ఇప్పుకొని రావాలి.
చాలా సహాయం చేద్దాం పాప, మళ్ళీ గుంజుదామంటే అయితే లేదంట. ఈ మోసేసరికి సరిపోతుంది. అప్పటిదాకా గిదానే చేద్దాం పట్ట వాళ్ళకి పాపం హెల్పింగ్.
గడ ఇప్పి పట్టాలు ఇప్పి మంచిగా మర్చేద్దాం.
ఇప్పుడు కాదు, వాళ్ళ సార్ రావాలంట పది గంటలకి.
మా క్యాబ్ మీద పట్టాల కింద వేసి మర్చేద్దాం. ఎట్లా ఉందనుకో ముద్ద ముద్ద చేసి పెట్టారు.
వీళ్ళకి ఎంతసేపు వీళ్ళకి సాయం చేయొద్దు మనం, అదే నువ్వు కావాల్సిందా.
మన పని బాగా పెట్టి పూర్తి చేయకపోయింది.
ఎంతసేపు ఎడబెట్టినాము పని? చూడు, అది చిని చినిగిపోయింది, అవసరమా? అంతా అటు ఇటు చినిగిపోయింది, కుట్టాలనే కుట్టియాలి. చూడు చూడు చూడు,
ఊరికే మెదపడిపోతుంది.
ఏం పట్ట
అది మైన పట్ట అయితే తీసుకున్నాం.
మైనం పట్ట అంటే అది బరువు మోయలేక వస్తాం మనం. ఇదైతే పలసగా ఉంటుంది, అటు ఇటు ఈజీగా మోయొచ్చు అని తీసుకున్నాం.
అడుగుకపో అడుగుకపోనా
ఎప్పుడైనా సరే మనం సేఫ్టీ చూసుకోవాలి. ఇప్పుడు అంత మంచి పట్టు ఉంది రబ్బర్ పట్ట, ఇంకా మళ్ళీ మైనం పట్ట తీసుకుంటే రెండు మోయాలంటే మనకి ఈయనకి చక్కగా ఈ పట్ట లేస్తుంది, ఆ పట్ట ఏం లేస్తుంది. కరెక్ట్ కుట్ల కాడ చినుగుతుంది, ఇగో కుట్ల కాడ ఇటు చినిగిపోతుంది. ఇదంతా ఏం చేయాలి, మళ్ళీ కుట్టియాలి. ఆనించిన దాకా మళ్ళీ డబల్ కుట్టు వేపియాలి. ఈ రెండు చేయాలి. ఇప్పుడు రెండు చేసి మర్చేయాలి. జాయింట్లు ఉంటాయి కదా, జాయింట్ల దగ్గర ఊకనే ఉంది దారం, వేస్ట్ దారం. పట్ట మంచిదే కానీ దారం వేస్ట్ది. సైడ్ తీసుకో, ఫస్ట్ తీసుకో తాత.
చెప్తావు ఎందుకు?
ఇది మరి ఎట్లయితేనే తర్వాత కుట్టించుకోవాలి, మర్చేయలేము. మరి ఎట్లా మర్చేస్తాం, ఒక్కొక్కటి మర్చేసి పెట్టుకోవాలి. పట్టాలు కొనేటప్పుడు చూసుకొని తీసుకోరు. ఇట్లా జాయింట్లు జాయింట్లు ఉండొద్దు, మొత్తం పెద్దగా ఉండాలి పట్ట. చూడు, ఈడొక జాయింట్, ఆడొక జాయింట్, ఆడొక జాయింట్, ఐదు జాయింట్లు ఉన్నాయి పట్టల. ఈ ఐదు జాయింట్లు ఉండడం వల్ల చూడుర్రి, ఈ దారాలు మొత్తం వేస్ట్ దారాలు పెట్టి కుట్టేసరికి ఊకనే పర్ర పర్ర చినిగిపోతున్నాయి. చూడు, ఈ దారాలు వేస్ట్ దారాలు, మధ్యలో కుట్లేసిన దారాలు ఈ ఉత్తాయి. పట్ట మంచిగా ఉంది కానీ ఇగో ఇన్ని కుట్లేసేసరికి జాయింట్లు జాయింట్లు, దాన్ని కట్ చేసింది దీన్ని కట్ చేసింది అంతా కలిపి మనకు పట్ట చేసి ఇచ్చారు. కాంట పెట్టుకోవడానికి పోతున్నావు, అక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం రివర్సే, ఆడ మలుపుకోనికి ప్లేసే లేదు. కాంట పెట్టి మళ్ళీ వచ్చి ఆ లోపల పెట్టాలి. లోపల పెట్టాలంటే అంత షెడ్లో ఇరకటం ఇరకటం ఉంటుంది. అలా కట్ట అవుతుందో కాదో కూడా తెలియదు. ఇంకా మనతో పాటు ఆ అన్న వస్తుండు, అమ్మాలి అన్న ఒక ఆయన, ఆయన చూపిస్తాడు కాంట. ఎంటీ కాంట పెట్టినాం కదా అక్కడ, మళ్ళీ లోడ్ చేయించినప్పుడు పెట్టినాం కదా, మళ్ళీ ఇక్కడ కూడా లోడ్ పెట్టి మళ్ళీ ఎంటీ పెడితే అక్కడ ఇక్కడ సేమ్ ఉందా లేదా అనేది తెలుస్తుంది.
चलो भाई ठीक है, बस ठीक है, यहीं खड़ी कर देना, कोई दिक्कत नहीं भाई।
దో దిన్ మనాలి గుమ్కే ఆతాం.
यहीं कंपनी के अंदर यहीं खड़ी हो जाएगी बाहर।
ఠీకే, మా మంచిగా ఉంది రోడ్డు మీద కాంట. వచ్చేటప్పుడు చెప్తే పెట్టుకొని వద్దుగా.
నేను చూసినా కానీ ఏ చూసినా అమ్మాది అమ్మ లేక అది ఇది
ఉన్నది.
బాగున్నట్టు అది బాగా అది అది.
ఒకసారి ఆడి పోయినాక రెండు చెక్ చేసుకోవాలి. ఇదేనా కాంట చెప్పురా? అదే నైట్ చెప్తే మనం నైటే కాంట పెట్టుకొని వస్తుండే, కానీ వీళ్ళు చెప్పలేరు ఈ ప్లేస్లో కాంట ఉంటుంది పెట్టుకొని రారని. వీడి దాకా పిలిపించారు ఆ లోపల నుంచి మళ్ళీ కట్ అవుతుందా అంటే కట్ చేయాలి. ఇక కట్ అవుతుంది బాగానే, కానీ ఆడ లోపల పెట్టాలంటే కట్ అవుతుందో కట్ కాదు ఆ గోడౌన్లో.
ఓ ఇక్కడ పెట్టాలన్నట ఇల్లా నాయన. ఓ ఇక్కడ ఇక్కడంగా లేపేది, ఇక్కడంగా లేపురా నాయన. రాని ఏం కాక రాని, పటపట అట్టే అంటే కానీ రాని పటపట ఫుల్ కటింగ్ పెట్టేప్పుడు అంతా ఈ పటపట అని రాని. ఏ లైకిట్ తీసుకోరా పిల్లగా, ఇక్కడ రా జరా. కట్ చేయి కట్ చేయి. నీ అమ్మ లైకిట్ కొంచెం రాని, మూవ్ చేసుకుంటా కట్ చేయి, మూవ్ చేసుకుంటా కట్ చేయి రానిగా. ఏ ఐదు వాళ్ళ జీ మేరే చోటే వాళ్ళ ऊपर వాళ్ళ ఏ కట్ చేయి. ఏ ऊपर ఏ ఆగు ఆగు, రోకో రోకో. అరే
చెప్పు మరి ఆయనకి.
అరే చెప్ ఫస్టే చెప్తే నీ గీత రాదురా నాయన అంటే కొంచెం రాని రాని రాని, ఇటు కట్ చేసుకో, ఇటు కట్ చేయి. రాని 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 చక్క చేయి. రాని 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 నెంబ బస్తా పోయి పోయి ఉంచి ఉన్నాయి రాని. అరే క్యా జీ छोटे गाड़ी ना बड़ा गाड़ी आते है జర ఆగు ఆగు.
రాని రాని అంటే ఆడ బస్తాలు తగులుతాయి అవి తగులుతాయి.
మేమ్మ బస్తాలకు కుట్టినా
అడిగినాక బండి పెట్టేటప్పుడు పోయలేదా
రకాల బండి నలుగురు ఏకంగా ఉన్నారు. ఏందో భయ్య చెప్పు, ఆ బండి వస్తుంది చిన్న బండి అనుకున్నా ఇదేమన్నా.
కాదే, బండి పెట్టేటప్పుడు డ్రైవర్ నీకు తెలియదా?
కట్ చేసుకో రెడీ రెడీ కట్ చేయి, కట్ చేసుకో. మధ్యలో ఇరుగుతున్నాయి కానీ రాని ఆమెకు రాని. మా కొత్త బండి అయితే అదే పాత బండి అయితే రాదు. రాని ఏ రాని రాని ఏం కాదు రాని. అక్కడ మిషన్ చూసుకో, డబ్బాలు వేసిపోగాలి. ఇదే ఉండు, లెఫ్ట్ కూడా రాది అది మా మిషన్.
कर दे कर दे कर दे और बस
రాని సీదాందో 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 సీదాందో.
కిదర్ ఏ ఓ సీకులు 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 ఉన్నాయి, సైడ్కి చూసుకో, దాని మీద పడితే ఏం లేదు, కసక్కన కూర్చుకుంటుంది.
మంచినీళ్ళు అయ్యి
మంచు నీళ్ళు ఉన్నాయంట పైన, మొత్తం వాటర్ చూస్తారు కదా, మంచు పడి పని. పత్తి గింజలు మన పశువులకి మంచి ప్రోటీన్ అంట, మిల్క్ మంచిగా పాలు వస్తాయి అన్నమాట. పాల గురించి మంచి ప్రోటీన్ ఫుడ్, అందుకనే యాడ్ చేస్తుర్రు. ఇన్ని బస్తాలు బస్తాలు తెచ్చి ఇన్ని బ్యాగుల ప్రోటీన్ ఫుడ్ తయారు చేస్తుర్రు. మొక్కజొన్నలు, ఇంకేదో పౌడరు, గోధుమ పిండి, ఇంకేదో సాల్టు, రకరకాల అన్నీ యాడ్ చేస్తుర్రు. ఆ మొక్కజొన్నలు, గోధుమలు, ఇంకేదో సజ్జలు కలిపి మొత్తం పిండి చేస్తుర్రు. మన బియ్యం బట్టి ఎట్టేస్తారు అట్ట, దాని లోపల వేస్తే రెండు బస్తాలు అక్కడ పిండి వస్తుంది. చూస్తున్నవారుగా అన్లోడింగ్ కూడా స్టార్ట్ అయింది. ఫటాఫట్ ఏమని చెప్పిన, ఓ రెండు మూడు వందలు తీసుకోరు కానీ జర దొనదన ఏరి మేము బయట పోవాలని చెప్తే సరే అన్నారు. ఏముంది ఇక్కడ తీసి గాడేసుడే. అన్లోడింగ్ స్టార్ట్ అయిపోయింది. మనకి మూడు రోజుల నుంచి రైస్ లేదనమాట. ఇక్కడ రైస్ ఏడ దొరకలే. లాస్ట్కి బాస్మతి రైస్ దొరికినాయి, ఇప్పుడే తెచ్చి వండుకున్నాం. మూడు రోజుల నుంచి ఆ రొట్టెలు తిని తిని విసుకొచ్చింది. మా అట్లుంటుంది అంటే ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే మనం రోజు అన్నం తినేటోళ్ళం కదా ఇంటి దగ్గర. అన్నం తిని తిని అలవాటుకి ఆ రొట్టెలు కంటిన్యూ మూడు రోజులు తినాలంటే విసుకొచ్చింది. అసలు హెల్త్ కూడా ఎట్నో డల్ డల్గా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. నోరు ఊరుతుంది అన్నం చూడగానే. స్నానం కూడా చేసినాం, ఫ్రెష్ అప్ అయినాం. వాటర్ కూడా ఎంత కూల్ ఉన్నాయంటే అసలు ఇట్లా పోసుకుంటే
అన్నం తినవే? అన్నం బో తింటావా?
అబ్బో అబ్బో
రొట్టెలు తింటావా మళ్ళా?
అన్నం సరిపోదట్టుంది మరి.
బుడుగు వచ్చా కానీ నీ కడుపులా?
దోస్తులు అన్లోడ్ అయితే అయింది, వెనక రివర్స్ పోతున్నాం. ఏ హే సూపర్ హ్యాచ్. రైట్ రైట్ రైట్, జాందో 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 జాందో. అన్నాడు లెఫ్ట్ పట్టుకో, జర లెఫ్ట్ పట్టుకో. ఆడ దిశ ముందురా నాయన. ఇవాళ ఇది తీస్తేనే బండి మనది వెనక్కి వస్తుంది.
बस
ఓ బాస్, ఓ లెఫ్ట్ కట్టు, లెఫ్ట్ కట్టు ఇంకా.
बस बस बस,
లెఫ్ట్ కట్.
है नहीं है जी, नहीं जी, परेशान आते बोला.
तो नहीं जाएगी, कोई बात नहीं, कर देते।
अरे पहला परेशान आते बोलता डाउन करो क्या गाड़ी.
ले आओ गाड़ी तो ले आओ आप और रहने दे।
అరే క్యా జీ, అలా దమ్ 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 లేదు, దమ్ లేదు. ఆ రాణి చూస్తున్నాను దాన్ని. రాణి ఏం కాదు రాణి, ఓ చాలా గ్యాప్ ఉంది రాణి. సీదా కరో సీదా కరో సీదా కరో. ఎక్కు ఎక్కు జల్దీ ఎక్కు తమ్ముడు.
चल भाई उस्ताद।
నామ్ క్యా హై భాయ్?
नाम धीरज कुमार।
డోర్ మా డోర్ మా.
కుమార్.
धीरज कुमार।
టోటల్లీ అన్లోడ్ అయితే అయిపోయింది.
मेरा नाम यादी मॉडल बोलो।
చెప్పు దాదా.
मेरे नाम के यादी मॉडल
धीरज मॉडल
ना, मेरे नाम के
ఓ ఉదరి
गोलसू मॉडल।
గొలుసు
యాది మోడల్ మోడల్ బోలో.
मॉडल मॉडल क्लच।
ఓ బౌత్ నామే ఉస్కో.
రారా రే పిల్లగా నువ్వు. ఏ గట్టపోతే
जाने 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 जाने।
ఒక పానం లేదా దానికి? కొత్త తగ్గింది లేదా దానికి? ఆ కిక్కి కిక్కి మన భారం కొడితే ఉత్సపడాలి అవతల వాళ్ళకు. ఎంత వచ్చి చెటు వచ్చి చెటు దోస్తులు చూడు ఎంత వచ్చింది. ఏంది అమ్మ, ఓ పదిహేడు టన్నుల నూట ఇరవై టన్నుల నూట ముప్పై ఐదు నూట ముప్పై ఐదు కేజీలు బరాబర్ వచ్చిందా?
ఇరవై ఏడు ఇరవై ఏడు పదిహేడు కాదు, నూట ప ముప్పై ఐదు కేజీలు.
ఆడ ఎంత వచ్చిందంటే
చలో Manali, Kullu Manali, full enjoy. Car పొద్దుగాల వచ్చింది అన్న మన కోసం అక్కడి నుంచి పికప్ చేసుకుంటానికి మనకి. కాకపోతే మన బండి అన్లోడ్ కావాలని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కార్లోనే వెయిట్ చేసిండు. అన్నగైతే అసలు హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే అంతసేపటి నుంచి ఓపికతో అట్లనే కూర్చుండు. బాబా అబ్బా, ఇక్కడ నుంచి మన జర్నీ ఎట్లుంటుందో చూద్దాం.
అన్నం తిన్నాడా బాయ్?
ఇంకా పోతుంటే మొత్తం మంచు కొండలలోనే ఉంటుంది మన ప్రయాణం అంతా. దగ్గర పోయినాక ఇక్కడ నుంచి మనకి నూట యాభై కిలోమీటర్ల జర్నీ.
తినకనే
మనకు నాలుగు రోజులు ఐదు రోజులు టైం పట్టొచ్చు. ఐదు రోజుల దాకా మనం మంచిగా పార్కింగ్ చేసినాం బండి సైడ్కి, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే పెట్టినాం కీస్ ఇట్లా, కెమెరాలు ఉన్నాయి మన బండిలో, కెమెరాలు ఉన్నాయి, టెన్షనే లేదు ఇక. హాయిగా పోయి హాయిగా వస్తాం. ఎడబెట్టాలి ఎడబెట్టాలని పెద్ద టెన్షన్ ఉంటుండే బండిలో. ఏ ముసలి ఏం చేద్దాం మనాలి పోయి
ఎంజాయ్ ఎంజాయ్ చేయాలి ఇప్పుడు.
ఎంజాయ్ ఎంజాయ్. ఇక పోయి ఇప్పుడే మనం కార్ డ్రాప్ చేసి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తారు కదా మనాలి మంచు. అమ్మా నిన్నమ్మ నైస్ పడ్డది, ఈరోజు పడతలేదు. ఒకవేళ పొద్దున పడితే పడుతుండొచ్చు, సాయంత్రం కూడా పడుతుండొచ్చు. అంత మంచే. ఆ కొండల మీద చూడరు తెల్లగా ఉన్నదా, అంత మంచిగా. మనకి ఇదే హోటల్ చూడరు పై దాకా ఉంది. మనది ఏ ఫ్లోర్ ఏమో తెలియదు.
అమ్మ ఎట్లా వచ్చినావే మీద
లోపల పోతే మనకు ఒక రెండు రూమ్లు బుక్ చేసారు. పోయి మంచిగా అనుకుందాం హీటర్ వేసుకొని. ఇప్పుడు తాతకి చలి పెడుతుందని చెప్పేసి హీటర్ తెప్పించినాం. తాత ఇది ఎట్టుంది ఇప్పుడు చూడు, ఇది ఎలకల ఫోన్ కాదు.
ఏది ఏంటి ఇది? ఎలకల పోనా ఇది?
ఆ కూర్చో, అక్కడ కూర్చో, దగ్గర కూర్చో, కూర్చోవాడా కూర్చో రాదు నువ్వు,
ఎందుకు ఏమంటది అది? ఆగరా పొరగా
ఎచ్చగా వస్తుంది.
కూర్చో కూర్చో.
వాణి అమ్మ ఎంత గరమైంది. ఓ చెట్టు భలే ఉందేమే.
మరి నీకోసం ఏమనుకుంటున్నావు? ఇక్కడ కూర్చో, సరిగా ఇక్కడ కూర్చో నువ్వు.
అమ్మ ఏం సక్కర ఉందేమే.
ఆయన తలబుద్ధి పెట్టినావు జర్సేపు వెనక రూమ్ అంతా హీట్ అవుతుంది.
బాగా కొనుక్కపోవాలా చెట్టు, దాన్ని మంచిగా ఉందిగా ఇది.
చూస్తారు కదా హీటరు మనకి ఎవ్రీ రూమ్కి ఒకటి ఇస్తారు, అంటే అది ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. ఇది ఒకవేళ వద్దనుకుంటే మనకి ఛార్జ్ తక్కువ చేస్తారు. ప్రతి ఒక్క హీటర్కి ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది అనమాట. ముసలోడు చలికి తట్టుకోలేడు అని చెప్పేసి హీటర్ తెప్పించారు. ఏం చేస్తాం, నైట్ వనికి వనికి చేస్తాడు. ఇది పెట్టుకున్నాం అనుకో నైట్ అంతా ఇక హీట్ అయితేనే ఉంటుంది, హీట్ అయితేనే ఉంటుంది. ఇక
గిస్తుంది మాది పొలం పుంచే ఉంది రూము. మా కొడుకుది మా మా మనవరాలకు గనగన అయితే తీసుకుపోవాల్సిందే.
పుసుకున్న నైట్ ఇది దూరం ఉంది, ఇది హీట్ అయితే లేదని చెప్పేసి తెచ్చి ఆడబెట్టుకున్నావు, ఇదంతా కాలిపోతుంది బెడ్ అంతా.
అంతేనా?
మరి అది ఏందనుకో హీట్కి అందుకుంటుంది.
చాయ్ పెట్టుకుందామా?
పెట్టుకుందాం పట్టు చేపత ఏది
ఇగో కెటిల్ అంటారు ఇది, కెటిల్.
బస్ నీళ్ళు కొద్దు చిక్కగా ఉండాలి చాయ్.
కెటిల్లో నీళ్ళు పోసుకోవాలి. రెండు కప్పులను కావద్దానే
పోయి పోయి పోయి.
చేసుకొని మూత పెట్టుకోవాలి.
అమ్మని అమ్మ, ఇది మన బండి ఉన్నట్టుందా షెట్ ఇది?
మూత పెట్టుకొని అదే ఇది మన బండి ఉన్నది కెటిల్. రాత్రిపూట ఛాయలు చేసి పెట్టాలి, హీటర్లు తెచ్చి పెట్టాలి, అన్నీ తెచ్చి పెట్టాలి.
అది ఉన్నాయి మొత్తం కథ చేస్తున్నావు మరి పొద్దుడికి.
పొద్దునకి మళ్ళీ తెస్తారు. చలో ఇది వేసుకొని రెండు నిమిషాల నుంచి ఇది తాగాలి. ఇక తాగు, టేస్ట్ చూడు ఎట్టుందా పోదాము.
నేను చూస్తుండే అమ్మా ఇప్పుడు బంద్ అయింది అయిందియా?
ఉన్నది ఉన్నది
ఇంకా మంచిగా ఉంది కానీ
మరి మంచిగా ఉంటుంది. ఏంటంటున్నావు? ఇప్పుడు మేము నైట్ టూ ఓ క్లాక్ వచ్చినాం అనమాట ఇక్కడికి. ఈ రూమ్లోనే స్టే చేసినాం. రూమ్ మాత్రం బాగుంది. ఇక్కడ వ్యూ చూస్తే మాత్రం అదిరిపోతుంది అసలు. ఒకసారి వ్యూ చూపిస్తా. అక్కడ చూస్తారా, మంచి ఎండ పోతుంది. నైట్ మొత్తం ఫుల్ చలి అసలు.
ఎక్కడ అది వంపుడు నేను
ఆ హీటర్ లేకపోతే మేము అసలు ఉండలేకపోతాం ఈ రూమ్లో. బయట చూస్తారు కదా, బయటికి రాగానే బాల్కనీలో వ్యూ మేట్ మామూలుగా లేదు.
అమ్మ కళ్ళు తిరుగుతున్నాయి కదా చెట్టు.
అక్కడ కొండలపైన మంచు. ఇప్పుడు మామూలుగా మనకి స్నోఫాల్ లేదు, అది ఉంటే మాత్రం ఇంకా విపరీతంగా ఉంటుంది. ఇక్కడంతా కూడా ఇదంతా మంచు. నిన్న కూడా పడలేదు మంచు. ఈ రోజు మాత్రం ఎండ మాత్రం సూపర్ కొడుతుంది. చూద్దాం, మనకి ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఉంటాం కదా, మనకు స్నోఫాల్ పడేటప్పుడు మంచిగా ఉంటుంది వ్యూ.
ఇది ఎప్పుడు కుడుతుంది చెట్టు ఇది?
బయట సైడ్ బాల్కనీ, హోటల్ అన్నీ బాగున్నాయి. చెప్పు తాత ఎట్టుందే?
కాదు ఇది ఎప్పుడు కుడుతుంది ఇది? తెల్లందాకా లేదా మనం వచ్చినప్పుడు లేకుండే.
లేదు లేదు, నేను మొన్న పడ్డది.
అమ్మాయి
వీడియోస్లో అయితే మనకి ఇక్కడ హోటల్స్లో ఫుడ్ ఎలా ఉంది అండ్ మనం ఏ ఏ ప్లేస్లు విజిట్ అవుతాం, మనం ఎవరి త్రూ ఇక్కడ మనం తిరగబోతున్నాం, అన్ని ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు ఒకవేళ రావాలనుకున్నా కానీ బడ్జెట్లో ఎట్లా రావాలి, ఎట్లా విజిట్ చేయాలి, ఎక్కడ ఏమేమి తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ తెలియని వాళ్ళు వచ్చిరనుకో, మామూలుగా కొత్తగా వచ్చిన వాళ్ళు వచ్చిరనుకో విపరీతమైన రేట్లు ఉంటాయి. హోటల్స్లోనైనా బయట అయినా తిరగడం అయినా ఎక్స్పెన్సివ్ చాలా ఘోరంగా ఉంటాయి అన్నమాట. మనం ఎవరైనా తెలిసిన వాళ్ళ త్రూ పోతే మాత్రం మనకి మంచిగా తక్కువ ఖర్చులో అన్నీ చూసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇబ్బంది కూడా ఉండదు. మనకి ఏ ప్లేస్కి వెళ్ళాలని కూడా మనకు అర్థం కాదు. ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవచ్చు అన్నీ. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతవరకు కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మొత్తం టోటల్గా తాతతో మామూలుగా ఎంటర్టైన్మెంట్ ఉండదు. ఒక్కొక్క ప్లేస్కి పోతుంటే ఫస్ట్ నాకేంటంటే మెయిన్గా పారాగ్లైడింగ్ చేపియాలి తాతతోటి. ఎందుకంటే భూమి మీద చేసేటి మనం మస్తుగా చేస్తాం. మామూలుగా మేము కూడా స్నోలల్లో ఇది అన్నీ చేసినాం, స్కేటింగ్ చేసినాం, లేకపోతే ఇంకా వేరే అది ఏటీఏ రైడ్, వీట్ ఏటీవీ రైడ్ అని చెప్పేసి ఉంటాయి, బైక్స్ ఉంటాయి కదా, స్కోయిడ్ బైక్స్ అవన్నీ.
అది భూమి మీద కాక
ఆ రైడ్లు అన్నీ చేసినాం. కానీ మనం ఎప్పుడు కూడా పారాగ్లైడింగ్ చేయాలి. పారాగ్లైడింగ్ నేను తాత ఇద్దరు ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి నాది కోరిక. అది కూడా మంచులా మనాలి రావాలని కూడా చాలా రోజుల నుంచి ఉండే, కానీ ఇప్పుడు మనకు కుదిరింది, ఇప్పుడు వచ్చినాం. ఓకే, తాతని తీసుకొని వచ్చినాం.
కాదు. ఈ ఇప్పుడే ఈ ఎంజ ఎట్లా
ఇంకో ఈ చలికి గూస్ బంప్స్ వస్తున్నాయి తాతకి,
ఇంత ఎండకు వచ్చినా కూడా ఎంజ గడిపొస్తున్నాయి, అలా పొరలు వేస్తున్నారు.
మామూలుగా ఉండదు మంచులా. ఇంకోటి ఏంటంటే తాతతో చెప్పాల్సింది, మంచు ఉంటుంది కదా, స్నోఫాల్ పడ్డప్పుడు ఆ లైట్ మంచులా మొత్తం ఇట్లా తోముతారు కదా, మొత్తం తోమి ఓన్లీ తలకాయ పైన ఉంటుంది, కాలు చేతులు మొత్తం లోపల ఉంటాయి
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
మంచులా. అది నేను తాత ఇద్దరం చెప్తాం. ఎవరు ఎక్కువసేపు ఉంటారో వామ్మ నేను తట్టుకోలేను తీ అన్నప్పుడు బయటికి వెళ్ళాలి.
ఓ నాయన అయితే
ఎవరు విన్ అవుతారో చూద్దాం ఇక.
ఐస్ అయినట్టు గడ్డలో తెలిపారు.
ఏం కాదు అన్ని చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care, love you all. జై డ్రైవర్.
ఏ డ్రైవర్.